ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో వైసీపీ గల్లీ లీడర్లు రెచ్చిపోతున్నారు. బడా నాయకుల పేర్లు చెప్పి దందాలు చేస్తున్నారు. మొన్న చైతన్య యాదవ్, నేడు అనిల్ రెడ్డి. శ్రీనివాసం వసతి గృహం ఎదురుగా ఉన్న షాపు కాంట్రాక్ట్ను తనకే ఇవ్వాలంటూ అనిల్ రెడ్డి దౌర్జన్యం చేశాడు. అక్కడ పవన్ అనే ఒక యువకుడి మీద విచక్షణ రహితంగా కర్రలతో దాడి చేసిన పరిస్థితి ఉంది. దాడి దృశ్యాలను మళ్ళీ సెల్ ఫోన్లో చిత్రీకరించారు కూడా. అనిల్ రెడ్డిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్న సమాచారం వస్తుంది. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు బాధితుడు పవన్. బ్రేకింగ్ మీరు చూస్తున్నారు. తిరుపతిలో వైసీపీ చోటా నేతలు, గల్లీ లీడర్లు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నారు. బడా నాయకుల పేర్లు చెప్పి అమాయకుల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. YCP social media incharge Anil Reddy దౌర్జన్యం తాజాగా వెలుగులోకి వచ్చింది. శ్రీనివాసం వసతి గృహం ఎదురుగా ఉన్న షాపు కాంట్రాక్ట్ను తనకు ఇవ్వాలని అనిల్ రెడ్డి పవన్ అనే యువకుడిపై ఏ విధంగా దాడి చేస్తున్నాడో స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. దాడికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఒక లాఠీ లాంటిది కర్ర చేత పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా దాడి చేస్తున్నాడు. పాపం ఆ బాధితుడు పవన్ కింద ఆ దెబ్బలు తాళలేక నేల కొరిగిపోయాడు. రక్తం అయిపోతున్నటువంటి పరిస్థితి, చేతికి గాయమైపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అతను భయంతో గజగజ వణికిపోతున్నాడు. అన్నా వదిలేయండి అన్నా, నన్ను వదిలేయండి అన్నా, కాపాడండి ఎవరన్నా వచ్చి కాపాడండి అన్నట్లుగా అతను ఎంత బాధపడుతున్నాడో, ఆ దెబ్బలు తాళలేక నేల మీద పడుకుండిపోయి ఎంత దీనస్థితిలో వేడుకుంటున్నా కానీ ఆ వైసీపీ గల్లీ లీడర్లు, చోటా లీడర్లు పెద్దవాళ్ళ పేర్లు వాడుకుంటూ దందాలు చేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఈ దాడి దృశ్యాలను సెల్ ఫోన్లో చిత్రీకరించారు కూడా. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. వాళ్ళు పెద్ద లీడర్లతో దిగినటువంటి ఫోటోలు కూడా మీరు ఒక బాక్స్లో స్క్రీన్ మీద చూస్తున్నారు. టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి, వారి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి ఫోటోలతో వాళ్ళు దిగినటువంటి ఫోటోలు కూడా చాలా స్పష్టంగా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పుకొని నా వెనకాల భూమన ఉన్నాడు, నా వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారు అని పేర్లు చెప్పుకొని ఏ విధంగా సామాన్య ప్రజలను బెదిరింపులకు గురి చేస్తున్నారు, దాడి చేస్తున్నారు, ఒక గదిలో పెట్టి ఏ విధంగా కొడతా ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ఉమాశంకర్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ఉమాశంకర్, విజువల్స్ చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. పాపం ఆ పవన్ అనే బాధితుడిని రూమ్లో పడేసి కర్రలతో ఎలా కొడుతున్నారు చూడండి. అతను ఆ దెబ్బలు తాళలేక కింద పడిపోయి రోధిస్తూ ఉన్నాడు. వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా అని చెప్పి వేడుకుంటా ఉన్నాడు, కాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ వాళ్ళు మాత్రం ఇంకా బెదిరిస్తానే ఉన్నారు, కర్రతో కొడతానే ఉన్నారు. ఏంటి అసలు తిరుపతిలో ఏం జరుగుతోంది, ఏం చెప్తున్నారు పోలీసులు?
ఈ ఘటన 2 రోజుల క్రితం జరిగినట్టు తెలుస్తుంది. 2 రోజుల పాటు ఇతను ఎవరైతే పవన్ బాధితుడు ఉన్నాడో అతన్ని అనిల్ రెడ్డి ఇంట్లోనే బంధించి చిత్రహింసలకు గురి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇష్యూ ఏంటంటే శ్రీనివాసం సంబంధించి వసతి సముదాయం ఆపోజిట్ లో ఉన్నటువంటి ఒక షాప్ కాంట్రాక్ట్ విషయంలో తనకి రాసివ్వాలని చెప్పి అనిల్ రెడ్డి అతని పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాకపోతే అతను ఎంతో కష్టపడి అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి షాప్ కు సంబంధించి నేనెందుకన్నా నీకు ఇయ్యాలనేటువంటి విషయాలను కూడా అతను కూడా చెప్పసాగాడు. అయితే ఇతను తరచూ అనిల్ రెడ్డి తన మనుషులతో రాత్రి వేళల్లో వెళ్లి ఇబ్బందులకు గురి చేయడము, అతను ఎంతసేపటికి వెనకపోవడంతో అతన్ని తీసుకుని వెళ్లి అనిల్ రెడ్డి ఇంట్లోనే బంధించినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఈ షాపు నాకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే నీ అంతు చూస్తానని చెప్పి వాళ్ళ అనుచర గణంతో మనం చూస్తున్నాం.
అంటే ఒరిజినల్గా నిబంధనల ప్రకారం పవన్ అనే వ్యక్తికే వచ్చింది అది కాంట్రాక్టు.
ఎస్, పవన్ అనే వ్యక్తి ఆ షాప్ కు సంబంధించినటువంటి లీజ్ తీసుకున్నాడు. సో ఆ షాప్ కు సంబంధించినటువంటి అన్ని హక్కులు పవన్ కు ఉన్నాయి. అయితే అనిల్ రెడ్డి ఒత్తిడి తెచ్చినట్టయితే తెలుస్తుంది. ఈ కారణంగానే అటు పవన్ కుటుంబ సభ్యులు కూడా ఎంతో భయపడుతున్నారు. అసలు వీళ్ళు రోజు వచ్చి ఇబ్బంది పెట్టడము, ఒక రకంగా 2 రోజులుగా తన కొడుకు కనిపించట్లేదని చెప్పి పవన్ తండ్రి జయరాజు tirupati పోలీసులను కూడా ఆశ్రయించారు. అయితే ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏంటంటే అనిల్ రెడ్డి వాళ్ళ అనుచర గణంతో అతని పైన దాడి చేసినటువంటి వీడియో తండ్రికి పంపించి బెదిరించే ప్రయత్నం చేశారు, భయపెట్టే ప్రయత్నం చేశారు. ఇలా మీ కొడుకుగానే ఆ కాంట్రాక్ట్ తమకి రాసివ్వకపోతే మీ కొడుకును చంపేస్తాము, లేకపోతే మరేదైనా చేస్తామని చెప్పి భయపెట్టినట్టయితే తెలుస్తుంది. సో ఈ రకంగా ఆ తండ్రి కూడా tirupati పోలీసులను ఆశ్రయించారు. ప్రస్తుతం అనిల్ రెడ్డితో పాటు తన అనుచర గణం ఎవరైతే గ్యాంగ్ ఉన్నారో వాళ్ళంతా కూడా పోలీసులు ఇమీడియట్ గా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే అనిల్ రెడ్డి tirupatiలో వైసీపీ తరఫున యాక్టివ్ గా ఉన్నటువంటి పరిస్థితి, 14వ వార్డు ఇన్ఛార్జ్ గా ఉన్నాడు. దాంతో పాటు కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా సోషల్ మీడియా ఉపాధ్యక్షుడుగా కూడా పనిచేస్తూ ఉన్నాడు. సో ఇతను లోకల్ గా ఉండేటువంటి వైసీపీ లీడర్స్ తో చాలా యాక్టివ్ గా తిరుగుతూ సో వాళ్ళ పేర్లు చెప్పి దందాలకు పాల్పడుతున్నట్టయితే తెలుస్తుంది. గతంలో కూడా మనం చూసాం, చైతన్య యాదవ్ అనేటువంటి వ్యక్తి గతంలో వైసీపీ హయాంలో tirupati పోలీస్ స్టేషన్ అంతా కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకుని అక్కడ దందాలు నడిపించినట్టయితే వచ్చినటువంటి వార్త. దాంతో పాటు కూడా కార్ డెకార్స్ షాప్ సంబంధించినటువంటి యజమానిని ఏ రకంగా లోపలికి వెళ్లి దాడి చేశారు, ఆ సీసీ ఫుటేజ్ కూడా ఇటీవల బయటకు వచ్చింది. సో అది మరొక ముందే మరొక ఇన్సిడెంట్ ఇప్పుడు పవన్ బాధితుడి రూపంలో వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే పవన్ ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళాడో తెలియనటువంటి పరిస్థితి. అయితే తల్లిదండ్రులు మాత్రం తన కొడుకు ఎక్కడున్నాడో చెప్పాలి, ఆచూకీ చెప్పాలని చెప్పి కూడా పోలీసుల్ని ఆశ్రయించారు. ప్రస్తుతం అనిల్ రెడ్డితో పాటు కొంతమందిని వాళ్ళ అనుచరగణాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి విచారిస్తున్నారు. అసలు పవన్ ఎక్కడున్నాడు, మీ అదుపులో ఉన్నాడు, అసలు ఏం చేస్తారనే విషయాలపైన వాళ్ళని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఒక ఘటనతో ఒకసారిగా tirupati ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. పోలీసులు మాత్రం దీనిపైన సీరియస్ గా తీసుకొని ప్రస్తుతం ఎంక్వైరీ అయితే చేస్తున్నారు వాళ్ళు.
ఓకే, అయితే భూమన సంబంధించిన ఫోటోలు కనిపిస్తూ ఉన్నాయి. నా వెనకాల భూమనే ఉన్నాడు, ఇస్తావా, ఇప్పుడు ఆ షాప్కు సంబంధించిన పూర్తిగా హక్కులు నాకే ఉంటాయని చెప్పి ఆయన పేరు చెప్పాడు కదా, అంటే వెనకాల నిజంగానే ఉన్నారా? ఆ ఫోటోలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
ఎస్, ఇటీవల కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి భూమన అభినయ్ రెడ్డికి సంబంధించి. ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ లో ఉండగా ఆ వ్యక్తిని దౌర్జన్యంగా బయటికి తీసుకొని వచ్చారు. పోలీసులు అనుమతి లేకుండా పోలీసులకు సంబంధించినటువంటి ఎటువంటి ఫిర్యాదు ఇవ్వకుండా కూడా అతన్ని బలవంతంగా బయటికి తీసుకొని వచ్చారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి ఈ రకంగా బయటికి తీసుకురావడం పట్ల అప్పుడు కూడా విమర్శలు వెల్లువెత్తాయి. సో ఈ రకంగా ప్రస్తుతం ఉన్నటువంటి భూమన అభినయ్ రెడ్డి మనిషిగా ఇతను కొనసాగుతున్నాడు, చెప్పుకొని తిరుగుతున్నాడు కాబట్టి అసలు ysrcp కి సంబంధించినటువంటి ఒక యాక్టివిస్ట్ గా ఉన్నాడు కాబట్టి సో వాళ్ళు వెనక ఉండి ఇవన్నీ చేయిస్తున్నారా లేకపోతే వాళ్ళ పేర్లు వాడుకొని ఇతను ఈ రకంగా బెదిరిస్తున్నారా తెలియాల్సి ఉంది. కాకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు అని చెప్పి ఇక్కడ తిరుపతిలో అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో కావచ్చు, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా ఇతను యాక్టివ్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఇతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది గ్యాంగ్ కూడా తరచూ వైసీపీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు కాబట్టి సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తోనే ఇవన్నీ కూడా జరిగిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. బట్ పోలీస్ ఎంక్వైరీలో అయితే తెలియాల్సి ఉంది.
ఓకే, పవన్ మీద దాడి చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారుగా, అనిల్ రెడ్డి వాళ్ళ అనుచరులు అందరూ కూడా అరెస్ట్ అయ్యారా?
ప్రస్తుతం అనిల్ రెడ్డితో పాటు మరి కొంతమందిని కూడా అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే పోలీసులు ఇప్పటికే రివీల్ చేయలేదు. అది సున్నితమైనటువంటి అంశం కావడంతోనే ఇంటర్నల్ గా అసలు పవన్ ఎక్కడున్నాడో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలి. అతను ఆచూకీ తెలిస్తే గానీ వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఆ వ్యక్తి మనం చూడొచ్చు, అంటే పోలీస్ లాఠీకి సంబంధించినటువంటి ఫైబర్ స్టిక్ తో అతను ఏ రకంగా కొడుతున్నాడో, అతను బ్లడ్ వచ్చే విధంగా కొడుతూ కింద అతను పడిపోయినా కూడా స్పృహతో పడిపోయినా కూడా కొడుతున్నటువంటి పరిస్థితి. సో అవన్నీ కూడా వీడియో తీస్తూ ఆ ఒక షాప్ ని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి ఎంత ఒత్తిడి తెస్తున్నారో మనం అక్కడ చూడొచ్చు. సో ఆ వీడియో ఆధారంగా పోలీసులు ఒక కేసుని ఛాలెంజ్ గా తీసుకున్నారు.
అవును అవును.
అసలు ఈ రకంగా సోషల్ మీడియాలో బహిరంగంగా కొడుతున్నటువంటి వీడియో పెట్టడము, అదే రకంగానే తండ్రికి ఆ వీడియోని పంపించి నీ కొడుకుని ఈ రకంగా ప్రస్తుతం ఉన్నాడు, నెక్స్ట్ ఏం చేస్తామో మాకే తెలియదు, ఖచ్చితంగా మేము అనుకున్న విధంగా ఆ షాప్ ని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, లేకపోతే మేము ఎంతో చూస్తామనేటువంటి విధంగా బెదిరింపులకు పాల్పడడం, వెంటనే తల్లిదండ్రులు కూడా పోలీసులు ఫిర్యాదు చేయడం, పోలీసులు కూడా చాలా ఫాస్ట్ గా వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే
ప్రస్తుతం ఎంక్వైరీ అయితే జరుగుతోంది.
ఓకే ఉమాశంకర్, ఆ పవన్కి సంబంధించిన సమాచారం ఒకసారి మీరు కూడా పోలీసుల్ని కనుక్కోండి, ఏం జరుగుతుంది ఏంటనేది మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాం ఇన్ఫర్మేషన్ కోసం. Thank you Umashankar. అదే తిరుపతిలో వైసీపీ చోటామోటా నేతలు, గల్లీ లీడర్లు ఏ విధంగా పేట్రేగిపోతున్నారో, రెచ్చిపోతున్నారో మనం చూస్తూ ఉన్నాం. బడా నాయకుల పేర్లు చెప్పి మా వెనకాల భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, మా వెనకాల అభినయ్ రెడ్డి ఉన్నాడు, మీ సంగతి తేలుస్తామంటూ ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా సామాన్యుల్ని ఇబ్బంది పెడుతున్నారు. గదిలో బంధించి అనిల్ రెడ్డి అనుచరులు ఎంత దుర్మార్గానికి తెగబడ్డారో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న అనిల్ రెడ్డి దౌర్జన్యానికి సంబంధించినటువంటి వీడియో అది. శ్రీనివాసం వసతి గృహం ఎదురుగా ఉన్న షాపు కాంట్రాక్ట్ను తనకు ఇవ్వాలి అని అనిల్ రెడ్డి పవన్ అనే యువకుడి మీద దాడి చేపించాడు అన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గదిలో బంధించి ఏ విధంగా చితక్కొడుతున్నారో చూడండి. అతని దగ్గర, ఆ కొడుతున్న వ్యక్తి దగ్గర పోలీసుల దగ్గర ఉండేటువంటి లాఠీ పోలినటువంటి కర్ర కనిపిస్తోంది. ఆ లాఠీ చేత పట్టుకొని, ఆ కర్రను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా పవన్ అనే వ్యక్తి మీద దాడి చేస్తూ ఉన్నాడు. ఆ షాపు నాకే రావాలి, ఆ షాపు నేను తీసుకుంటాను, ఆ షాప్ మీద పూర్తి హక్కు నాకుంది, నీకు కాదంటూ బలవంతంగా బెదిరించి మరీ, భయపెట్టి మరీ ఇష్టం వచ్చినట్టుగా దాడి చేస్తూ కొడుతూ గదిలో నిర్బంధించి ఎంత చిత్రహింసలకు గురి చేస్తున్నారు చూడండి. అంటే వైసీపీ నాయకుల పేర్లు చెప్తే భయపడిపోయి అందరూ కూడా తమ చెప్పు చేతల్లో ఉంటారు, తమ కాళ్ళ దగ్గర పడుంటారు. మనం ఎంతటి వ్యక్తులైనా ఎలాంటి వాళ్ళనైనా సరే మనం ఇబ్బంది పెట్టొచ్చు, భయపెట్టొచ్చు అని భావించినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక గదిలో పెట్టి మరి ఒక సామాన్యుడిని కర్రలతో ఏ విధంగా కొడుతున్నారు చూడండి. పాపం అతను, ఆ పవన్ అనేటువంటి వ్యక్తి, ఆ బాధితుడు నేల మీద పడుకొని పోయాడు. పడుకొని పోయి ఆ చేతుల మీద కొట్టారు, మోకాళ్ళ మీద కొట్టారు, మొత్తం ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు. బొటన వేలుకు చూడండి బ్లడ్ కూడా వస్తుంది, ఎర్రగా మొత్తం బ్లడ్ కారుతున్నటువంటి దృశ్యాలు కూడా స్క్రీన్ మీద మీకు చాలా స్పష్టంగా చూడొచ్చు. అతను కాళ్ళ వేళ్ళ పడతా ఉన్నాడు, నన్ను వదిలేయండి ప్లీజ్, మీకు షాప్ కావాలా సరే, షాప్ కావాలంటే ఇచ్చేద్దాం అని కూడా అతను కాళ్ళు పట్టుకున్న పరిస్థితి ఉంది. కానీ అంత దెబ్బలు తగిలి అక్కడ గదిలో పడిపోయినప్పటికీ కూడా మొత్తం ఏడుస్తూ నన్ను వదిలేండి అని చెప్పి ప్రాధేయపడుతున్నా కానీ ఆ రౌడీ మూకలు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. వైసీపీ చోటామోటా లీడర్సు, గల్లీ లీడర్లు ఒక రౌడీలాగా బిహేవ్ చేసి, దుర్మార్గంగా బిహేవ్ చేసి సామాన్యుల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఈ వీడియోనే నిదర్శనంగా కనిపిస్తుంది. పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వీడియో వాళ్ళ తండ్రికి పంపించారండి. ఆ పాప, ఆ పవన్ అనే వ్యక్తి తండ్రికి పంపించి, నీ కొడుకు మీకు దక్కాలంటే ఆ షాపు మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే అని లిటరల్గా వీడియో పంపించి తండ్రికి పంపిస్తే వాళ్ళు భయపడిపోయి, షాపు వద్దు, మాకు ఏమొద్దు, అన్నీ మీరే తీసుకోండి అయ్యా, మా అబ్బాయిని మాకు అప్పగించండి అని ఆ తండ్రి ఆవేదనతో రిప్లై ఇస్తాడు కదా, దానికోసం భయపెట్టడం కోసం ఈ విధంగా చేశారు. కానీ ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం, తిరుపతిలో పవన్ ఎక్కడున్నాడో ఇప్పుడు కూడా తెలియదు. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. మేము అప్పుడే వదిలేశామని చెప్పేసి అనిల్ రెడ్డి అనుచరులు వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ పవన్ ఎక్కడికి పోయాడో కూడా ఇంతకు తెలియట్లేదు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పవన్ తండ్రి పెట్టినటువంటి కేసు ఆధారంగా దర్యాప్తు కొనసాగుతుంది. పవన్ కోసం వెతుకుతున్నారు. పవన్ని ఏం చేశారు, లేదంటే పవనే భయపడిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళాడా, ఇవన్నీ కూడా ఈ సాయంత్రం వరకు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. తిరుపతిలో వైసీపీ నేతల ఆగడాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయనేది కూడా ఈ వీడియో నిదర్శనంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోకి సంబంధించి తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ రకమైన దందాకు సంబంధించి, రౌడీ ప్రవర్తనకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.